జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ గొప్పదనము నీకు తెలియదు. నువ్వు సాధించలేనిది అంటూ ఏమీ లేదు. నువ్వు నీ యొక్క గొప్పదనాన్ని తక్కువగా అంచనా వేసుకుంటున్నావు. నువ్వు గనక శక్తితో పూనుకొని పనిచేస్తే తప్పకుండా నీ జీవితంలో విజయాలు అనేవి జరుగుతాయని అమ్మవారు ఒక చక్కటి కథ రూపంలో మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనము అమ్మవారి మాటల్లోనే విందామండి. ఒక చిన్న గ్రామంలో రాళ్ళు కొట్టేవాడు ఒకడు ఉండేవాడు. రోజంతా కష్టపడి రాళ్ళని సమమైన ఆకారం వచ్చేటట్లు కొట్టి ఖాతాదారులకు తగినట్లుగా తయారు చేస్తూ ఉండేవాడు. ఈ పని వల్ల తన రెండు చేతులు గట్టిగాను మరియు బట్టలు చాలా మురికిగా తయారయ్యేవి. ఒకరోజు ఒక పెద్ద శిలని కొట్టే పని పెట్టుకున్నాడు. కొన్ని గంటలు కష్టపడి పనిచేశాడు. చాలా ఎండగా ఉండటం వల్ల అలసిపోయి నీడ పట్టున కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు. కొద్దిసేపటికి మనుషుల మాటలు ఏవో వినిపించాయి. ఎవరా అది అని తిరిగి చూశాడు. అతనికి అప్పుడు పల్లకిలో రాజుగారు, వారి వెంట సైనికులు, భటులు, పెద్ద ఊరేగింపు కనిపించింది. అప్పుడు ఒక్కసారిగా ఇలా అనుకున్నాడు, రాళ్ళు కొట్టేవాడికన్నా రాజుగారిలా జీవిస్తే ఎంత ఎంతో బాగుండేదే. అలా అనుకోగానే ఒక వింత జరిగింది. రాళ్ళు కొట్టేవాడు అకస్మాత్తుగా మంచి ఖరీదు గల దుస్తులు, ఆభరణాలు వేసుకొని ఉన్నాడు. తన చేతులు ఎంతో మృదువుగా అయిపోయాయి. చక్కగా పల్లకీలో కూర్చొని ఉన్నాడు. పల్లకీలో నుంచి బయటికి చూస్తూ, ఎంత బాగుందో, ఇలా రాజుగా ఉంటే ఎంతమంది పనివాళ్ళు ఉంటారో అని అనుకున్నాడు. ఇలా ముందుకి పల్లకిలో సాగుతూ కొద్దిసేపటికి రాజుగా మారిన రాళ్ళు కొట్టేవాడు ఎండ తట్టుకోలేక మంత్రిని కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఆగమన్నాడు. అలా విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో అతనితో మంత్రి ఇలా అన్నాడు, మహారాజా, మీరు ఈరోజు సూర్యాస్తమయం అయ్యే లోపల అంతఃపురానికి చేరుకోకపోతే నన్ను ఉరితీస్తా అన్నారు కదా అని మనవి చేశాడు. అప్పుడు ఆ రాళ్ళు కొట్టేవాడు వాడికి మంత్రి పైన జాలి వేసింది.
అలాగని తను వేడిని కూడా తట్టుకోలేకపోయాడు. అప్పుడు మళ్ళీ తన మనసులో ఇలా అనుకున్నాడు, రాజుగా నేను ఏమైనా చేయగలను, కానీ నాకంటే సూర్యుడు ఇంకా శక్తిగలవాడు. రాజుగా కంటే సూర్యుడిగా ఉంటే బాగుండు కదా అని ఇలాగా అతడు అనుకోగానే రాళ్ళు కొట్టేవాడు సూర్యుడిగా మారిపోయాడు. ఇలా ఈ యొక్క కొత్త శక్తిని అతను అదుపులోక పెట్టుకోలేకపోయాడు. విపరీతమైన ఎండ కాయడం వల్ల పొలాలు ఎండిపోయేవి. సూర్యకిరణాలు వల్ల నీరు ఆవిరిగా మారి భూమిని పెద్ద మబ్బుగా కంపి కంపి కప్పివేసింది ఆ ఆవిరి. అప్పుడు అతను, అవును, సూర్యుడి కంటే మబ్బు శక్తివంతమైనది కదా అనుకున్నాడు. రాళ్ళు కొట్టేవాడు వెంటనే మబ్బుగా మారిపోయాడు. తన శక్తిని చూపించుకోవాలనే అహంకార భావం వలన విపరీతమైన వాన, తుఫాను కురిపించాడు. పొలాలు, ఇల్లు అన్నీ కూడా కొట్టుకుపోయాయి. కానీ తాను ఇదివరకు పనిచేస్తున్న శిల మాత్రము కదలలేదు. ఎంత వర్షం కురిసినా కదలకుండా అలా ఉండిపోయింది. అప్పుడు శిల ఎంత శక్తివంతమైనది కదా మబ్బు కంటే అనుకున్నాడు. రాళ్ళు కొట్టేవాడికే కదా అటువంటి శక్తివంతమైన శిలని మంచిగా తయారు చేయగలిగే శక్తి అనేది ఉంటుంది అని అనుకున్నాడు. వెంటనే మళ్ళీ అతను రాళ్ళు కొట్టేవాడిగా మారిపోయాడు. ఎప్పటిలాగానే తన రెండు చేతులు కఠినంగా అయిపోయాయి. బట్టలు మాసిపోయి రాళ్ళు కొడుతూ సంతోషంగా ఉన్నాడు. తన తప్పుని తెలుసుకొని తృప్తిగా తన వృత్తి ధర్మాన్ని ఆనందంగా నిర్వర్తించసాగాడు. దీని నుంచి మనకి అర్థమయ్యేది ఏంటి అంటే, దూరపు కొండలు ఎప్పుడూ కూడా నునుపుగా కనిపిస్తాయి. మన వృత్తిని మనము ఆరాధనాభావంతో ఆనందంగా చేసుకోవాలి. ఎవరి గొప్ప వారిదే, అన్ని పనులు గొప్పవే. ఏది జరిగినా అది మన మంచికే అని మనము తీసుకోవాలి అని అమ్మవారు ఈరోజు మనకి ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. దీని ద్వారా అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, నువ్వు కూడా ఎందులోనూ తీసిపోవు. నీకంటూ ఒక జన్మ ఇచ్చిన భగవంతుడు ఆ జన్మలో నువ్వు సాధించే కార్యాలు ఎన్నో ఉంటాయి. నువ్వు వాటిని మర్చిపోయి వేరే వాటి కోసము బాధలు, కష్టాలు అని నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే జరగదు. నీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది భగవంతుడు కల్పించిందే కాబట్టి ఆ భగవంతుడే ఆ కష్టాన్ని నీ నుంచి తీసేస్తాడు. దానికి నువ్వేం చేయవలసింది ఏమిటి అంటే, ఎదురుగా నువ్వు నిలబడి దానితో పోరాడి ఇంకా ముందుకు వెళ్ళి ఎన్నో గొప్ప గొప్ప విజయాలను నీ జీవితంలో నువ్వు సంపాదించుకోవాలి అని ఈరోజు వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని మనందరికీ తెలియజేశారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి పది మంది మిత్రులకు షేర్ చేయండి.